జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని బీరంగూడ గ్రామంలోని హనుమాన్ దేవాలయంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద గ్రామ వాస్తవ్యుడు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఆదేలి రవీందర్ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ నాయకుడు కౌన్సిలర్ ఎడ్ల రమేష్, కౌన్సిలర్ అనిరుద్ రెడ్డి, నందారం రమేష్ గౌడ్, కాలప్ప ఆగారెడ్డి వారిని శాలువలతో సత్కరించిన అదేలి రవీందర్. ఈ సందర్భంగా అదేలి రవీందర్ మాట్లాడుతూ గత నలభై సంవత్సరాలుగా బీరంగూడ విలేజ్లో హనుమాన్ దేవాలయంలో వినాయక నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ సంవత్సరం కూడా వినాయక ఉత్సవాల్లో భాగంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్వహించామని, ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలోని భక్తులు విచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించారని రవీందర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గణ
మా ఫాదర్ అయినటువంటి కీర్తిశేషులు ఆదిల్ నారాయణ గారు ఈ యొక్క వినాయకుని ఇక్కడ హనుమాన్ మందిరంలో ప్రతిష్ఠించడం, ఆ విధంగా గత నలభై నలభై సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తూ, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ, పూజ నిర్వహిస్తూ, అలాగే నిమజ్జన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున జరగబోతూ ఉంటది. గత నలభై సంవత్సరాలుగా ఈ యొక్క ఆనవాయితీ వస్తూ ఉన్నది. గత నలభై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో విఘ్నేశ్వరుని పూజలు అందించడమే కాదు, మరి పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు కూడా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున పూజలు జరిపి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం, దీంతో పాటు పక్కనే ఉన్న శంకరలింగేశ్వర ఆలయంలో కూడా మరొక విగ్రహాన్ని అక్కడ కూడా ప్రతిష్ఠించి అక్కడ కూడా సేవలు అందించడం, మరి ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీనికి పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం కూడా గ్రామ ప్రజలంతా కూడా ప్రతి ఎత్తున ప్రతి ఇంటికి వెళ్ళి ఇక్కడ వచ్చేసి స్వామివారి ఆశీర్వాదం తీసుకుంటారు, అన్నదాన ప్రసాదం కూడా స్వీకరిస్తుంటారు.
హనుమాన్ దేవాలయంలో ప్రతి సంవత్సరం ఆదెల్లి రవీంద్రన్న గారు, అదేవిధంగా వాళ్ళ కుటుంబం ఇక్కడ గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. వారికి వారి కుటుంబానికి ఆ యొక్క విఘ్నేశ్వరుడు మంచి ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదించ ప్రసాదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఎక్కడ చూసినా భక్తి భావం చాలా పెంపొందుతా ఉంది. రాను రాను ప్రజల్లో ఒక భక్తి చాలా ఒక భక్తి శ్రద్ధలతో జనాలంతా బాగా ఇది పెరిగిపోతుందనడానికి ప్రతి వాడలా ప్రతి గలిలా ఎక్కడ చూసినా మరి ఆ గణేష్ నవరాత్రి.
వాడ వాడ, గల్లి గల్లి, ఊరు ఊరు, ప్రతి పట్టణము, ప్రతి ఏరియాలో తొమ్మిది రోజులు పదకొండు రోజులు వినాయకుని నిమజ్జనం చేసుకుంటూ ముందుకు పోతున్న ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ బీరంగూడెంలో దాదాపు మేము కూడా ఇక్కడ వచ్చి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాము. హనుమన్ల గుడి దగ్గర ప్రతిసారి ప్రతి సంవత్సరము ఆదెల్లి నారాయణ అని పెద్ద ఆయన ఉండే, ఆయన తరపు నుంచి అందరూ ఇక్కడ ఊర్లో ప్రతి ఒక్కరు కుటుంబంలో కలిసి మంచి కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు అన్ని జరుపుతూ.
బీర అమీన్పూర్ మున్సిపాలిటీ బీరంగూడ గ్రామంలో పాత విలేజ్ ఇది. దాదాపు మేము చిన్నప్పుడు ఎప్పుడో దాదాపు నలభై నలభై ఐదు ఏళ్ళు అయిపోయి ఉంటుంది ఇక్కడ వినాయకుడు పెట్టేసి. అప్పటి నుంచి నిర్విఘ్నంగా అసలు కంటిన్యూగా జరుగుతూనే ఉంది ఇక్కడ. ఇప్పుడు అన్నదానం ఈరోజు వినాయక పండుగ పురస్కరించుకొని ఈరోజు అన్న ఆదిలి రవీంద్ర అన్న ఆధ్వర్యంలో అన్నదానం జరుగుతున్నది. ఇంకోటి, మా ఊరి పరంగా రాజకీయాలకు అతీతంగా ఎలాంటి కార్యక్రమాలన్నా ఊరు మాత్రం ఏకమవుతామండి. ఫస్ట్ మాకు రాజకీయాలు పక్క పక్క వేరే ఉంటాయి వేరే ఉంటాయి కానీ వినాయక మండపాల కాడ మాత్రం వినాయక మండపం అని కానీ, వాళ్ళ అమ్మవారి దసరా ఉత్సవాలు కానీ ఏదైనా ఏ కార్యక్రమమైనా ఊరంతా కలిసి చేసుకుంటాం. హండ్రెడ్ పర్సెంట్ అండి అది.